హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం సకల ప్రాణకోటికి ఆధారమైన ప్రత్యక్ష దైవం సూర్యభగవాన్ని పూజించే విశేషమైన రోజు రథసప్తమి. ఆషాఢ మాసం నుంచి పుష్యమాసం వరకు దక్షిణాయనం. సూర్యరథం దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంది. తర్వాత సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి ఉత్తరాయణం దిశగా ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. ఈ రోజున సూర్యోదయ సమయంలో ఆకాశంలో నక్షత్రాలు రథాకారంగా ఏర్పడతాయని, అందుకే దీనికి రథసప్తమి అని పేరు వచ్చిందని చెప్తారు. రథసప్తమి రోజున అరుణోదయ వేళ చేసిన స్నానం, జపం, అర్ఘ్యపాదన, తర్పణ, దానాదుల్ని అనేక కోట్ల రెట్లు పుణ్యఫలమును, ఆయురారోగ్య సంపదలను ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. రథసప్తమి రోజున తల మీద ఏడు జిల్లేడాకులను, ఏడు రేగుపళ్లను ధరించి నదీ స్నానం చేయాలని పెద్దలు చెప్తారు. ఒకవేళ నదీ స్నానం చేయలేని వాళ్ళు ఇంట్లోనే చేసినా కూడా అదే ఫలితం లభిస్తుంది. రథసప్తమి నాడు జిల్లేడాకులకు, రేగిపళ్లకు ఇంత ప్రాముఖ్యం ఉండడం వల్లనే జిల్లేడాకుని అర్కపత్రంగాను, రేగుపండుని అర్కఫలంగాను పిలుస్తూ ఉంటాము. మానవుల అన్ని రోగాలకు ఏడు రకాల పాపములు కారణము. ఈ జన్మలోను జన్మాంతరంలోను మానసిక, వాచిక, శారీరము తెలిసి చేసేవి, తెలియక చేసేవి కలిపి మొత్తం ఏడు రకాలు. ఏడు జిల్లేడాకులు సప్త అశ్వములకు చిహ్నం మాత్రమే గాక ఏడు జన్మల్లో చేసిన పాపాలను, ఏడు రకములైన వ్యాధులను నశింపజేస్తాయి. సర్వ జగత్తుకి సూర్యుడే ఆత్మ కనుక సూర్యోపాసన చేస్తే రుణబాధలు, రోగబాధలు, శత్రుబాధలు నశిస్తాయి. ఇంతటి పవిత్రమైన రథసప్తమి రోజున సూర్యుణ్ణి ఆరాధించడంతో మనమందరం సర్వపాప విముక్తులై శాశ్వత పుణ్యలోకాలను పొందాలని ఆశిద్దాం. అలాగే ఈరోజు మన ఇంటి ముందు రథం ముగ్గు వేసుకొని అందులో దీపారాధన చేసుకుంటే గన సూర్యకిరణాలు పడే చోట దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఎవరైనా అయితే ఇలా సూర్యుని కిరణాలు పడే చోట దీపారాధన చేసుకోవాలనుకునే వాళ్ళు గాలి వల్ల దీపం కొండెక్కకుండా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఈరోజు పరవాన్నం చేయడం కోసం పసుపు కుంకుమ రాసుకొని ఇలా పాలు పెట్టుకోవాలి. అలానే మనం బియ్యం ముందుగానే నానబెట్టుకోవాలి. పాలు ఇలా పొంగిపోవాలన్నమాట, మనమైతే ఆపకూడదు. ఇలా పాలు పొంగిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం తీసుకొని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇందులో వేసి కలుపుకునేటప్పుడు కూడా మనం మామూలు గరిటతో కలుపుకోకూడదు అనమాట. ఈరోజు ఈరోజు మనం ఇలా చెరుగ్గడ తెచ్చుకొని కలుపుకోవాలి. మన చెరుగ్గడ మనం పది రూపాయలు ఇస్తే గన ఇస్తారు. అలానే బెల్లం మనం దంచుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసి ఇలా స్టవ్ మీద పెట్టి కరిగించుకుంటున్నాను. పాకం అయితే రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా కరిగితే చాలు. మనం పక్కన పెట్టేసుకుంటే తర్వాత ఫిల్టర్ చేసుకొని ఇందులో వేసేసుకోవచ్చు, అంతే అండి. బియ్యం అంతా ఉడికిన తర్వాత ఈ బెల్లం నీళ్లు వడగట్టుకొని ఇందులో పోసుకోవాలి. బియ్యం ఉడక ముందే గన మనం గన బెల్లం వేసాము అని అంటే బియ్యం ఉడకదు, కాబట్టి బియ్యం ఉడికిన తర్వాతనే బెల్లం వేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో, బాగా ఉడికిపోయింది. నేను బెల్లం వేసాను, దింపేసానండి. ఇంక ఇలానే దీపం పెట్టుకోవాలి.
ఇంట్లో నార్మల్గా దీపం పెట్టుకున్న తర్వాత ఈరోజు మనం చిక్కుడు రథాన్ని చేసుకోవడం, అలాగనే గోధుమలతో దీపం పెట్టుకోవడం, దానివల్ల వచ్చే లాభాల గురించి కూడా తెలుసుకుందాం. నేనైతే అమావాస్య నాడునైతే ఐశ్వర్య దీపం పెట్టుకున్నాను. దీన్నే ఉప్పు ఉప్పు దీపం అని కూడా అంటారు. ఇది పెట్టుకోవడం వల్ల మనకు ఏదైనా కష్టాలున్నా, ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా పోతాయని అంటారు. నేను ఆ రోజునైతే పెట్టుకున్నాను. మీరు ఎప్పుడైనా కూడా పెట్టుకోవచ్చండి. అలానే మన ఇంట్లో ఉన్న చిక్కుడుకాయలు తీసుకొని మన ఇంట్లో ఉన్న టూత్ పిక్స్ కానీ, లేదంటే చీపురు పుల్లలు లేదా టెంకాయ పుల్లలు ఉంటాయి కదా, అయితే అవైతే వాడినోటి ఉండకూడదు, కొత్తవి తీసుకొని పెట్టుకోవాలి. నేను ఇలా చిక్కుడు రథాన్ని పెట్టుకున్నాను. చిక్కుడు రథానికి కింద చిక్కుడు ఆకు వేసుకున్నాను. అలానే ఈరోజు సూర్యదేవునికి ఇష్టమైన రేగి పళ్ళను, అలానే జిల్లేడు ఆకులు కానీ జిల్లేడు పువ్వులు కానీ దొరికితే కనుక వాటితో అలంకరించుకోవాలి. అలానే సూర్యునికి రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం అండి. అందుకనే వీలైనంత వరకు ఎర్రని పువ్వులు తెచ్చి ఎర్రని రోజా పువ్వులు కానీ మందారం పువ్వులు కానీ సమర్పించామంటే కూడా ఎంతో విశేషమైన ఫలితం ఉంటుంది అని అంటారు. నాకైతే రోజా పూలు మాత్రమే దొరికాయండి. రోజా పూలు, చిక్కుడు ఆకులు, అలానే జిల్లేడు ఆకులు, జిల్లేడు పువ్వులతోనూ నేను బాగా అలంకరించుకున్నాను. దేవుడి ముందర అలాగనే ఒక రథం ముగ్గేసుకున్నానండి. ముందు బియ్య పిండితో వేసుకున్నాను, దాని తర్వాత కలర్తో ఇలా అలంకరించుకున్నాను. మీకు నచ్చిందంటే కన్నా కమెంట్ చేసి చెప్పండి. అలానే గోధుమల దీపం పెట్టడానికి ఒక ప్లేట్కి పసుపు కుంకుమ రాసాను. స్టీల్ ప్లేట్ కాకుండా ఇత్తడి ప్లేటు, రాగి ప్లేట్ ఏమైనా తీసుకుంటే బాగుంటుంది. ఇలా అయితే తీసుకున్నాను నేను. అలానే జిల్లేడు ఆకులు కడిగి పెట్టుకున్నాను. ఇలా ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని తీసుకోవచ్చు, ఇన్ని అని ఏం లేదు. ఒక నాకైతే తొమ్మిది పట్టాయండి. తొమ్మిదికి నేను పసుపు కుంకుమ ఇలా రాసుకున్నాను. ఇందులోనే మనం గోధుమలు వేసుకోవాలన్నమాట. గోధుమలు మూడు పిడికిలు కానీ, ఐదు పిడికిలు కానీ, ఏడు, తొమ్మిది అలా మీకు ఎన్ని వీలైతే అన్ని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఈ గోధుమలకి పసుపు కుంకుమ ఇందులోనే గోధుమల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ప్రమిదన్ని మనం ఆల్రెడీ కడిగి పసుపు కుంకుమ రాసుకున్న ప్రమిదని దీని మీద పెట్టుకోవాలండి. మీద పెట్టుకున్న తర్వాత మనమైతే నూనె వేసుకొని ఏడు ఒత్తుల్లాగా వేసుకోవాలి. ఏడు ఒత్తులైనా వేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఏడు దీపాలు చిన్న చిన్న ప్రమిదలు పెట్టి ఏడు దీపాలు కూడా వెలిగించవచ్చు. నేనైతే ఇలానే పెద్దది తీసుకున్నానండి. ప్రమిదల్లో నేను ముందైతే ధూపం వేసుకున్నాను. ఇప్పుడు చూసారా, ఏడు దీపాలు ఏడు ఒత్తులు వేసుకున్నాను. ఒక్కొక్క ఒత్తికి రెండు ఒత్తులు కలిపి ఒకటిగా వెలిగిస్తున్నానండి. చెక్కు రథం కూడా రెడీ అయిపోయింది కదా. నేనైతే రోజా పూలు ఉన్నాయి, నాకు రోజా పూలతో అలంకరించుకున్నాను. అలానే గోధుమలతో ఉన్న దీపాన్ని కూడా వెలిగించుకున్నాను ఏడు ఒత్తులు వేసి. సో ఈ గోధుమలతో ఈ రోజున మనం ఈ దీపం వెలిగించడం వల్ల మనకి ఏదైనా అనారోగ్యాలు ఉన్నా లేదంటే ఏదైనా సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయి అనేసి పెద్దలు చెప్తారు. అలానే ఈరోజు మనం పరమాన్నం వడ్డించుకునే దానికి కూడా ఇలా చిక్కుడాకులు తీసుకొని సూర్యభగవానుడికి ప్రసాదం వడ్డించాలన్నమాట. చూసారా, నేను ఇలా తీసుకున్నాను. ఈ ఈ ఒక్క ఆకు మూడు ఆకులు కలిసి ఉన్న దాన్ని రెండు రూపాయలుగా అమ్ముతున్నారు. నేనైతే ఒక ఐదు అయితే తీసుకున్నాను. ఒకటైతే చిక్కుడు రథం కింద పెట్టాను. అయితే ఇవి చిన్నగా ఉన్నాయి అనేసి ప్రసాదం పోతుంది అనేసి నేనైతే ముందు ఇలా తమలపాకులను అయితే పెట్టుకుంటున్నాను. నాకైతే ఒక ఐదు తమలపాకులు సరిపోయినాయి. కొంచెం పెద్దగా ఉంటే మూడు అలా కూడా సరిపోతాయి. నాకు సరిపోలేదు కాబట్టి ఒక ఐదు తమలపాకులు పెట్టుకున్న తర్వాత వాటి మీద చిక్కుడు ఆకులు కూడా ఇలా పేర్చుకున్నాను. ఇలా చిక్కుడు ఆకులు పేర్చుకున్న తర్వాత మనమైతే గెరిటతో పెట్టుకోకూడదండి, పరమాన్నం చేసి పెట్టుకున్నాం కదా. ఈరోజు మనం చెరుగడ వేసి అదే పరమాన్నాన్ని ఇక్కడ తీసుకొని వచ్చి ఇందులోకి వేయాలన్నమాట. అయితే మనమైతే ఏ గెరిటతోనూ వేయకూడదు, ఇదే చెరుగడతోనే వేయాలండి. అంతే అండి. చూసారు కదా, ఈరోజు మనం చిక్కుడు రథాన్ని అలానే గోధుమలతో చేసిన దీపాన్ని అలానే పరమాన్నాన్ని కూడా ఇలా చేసుకుని దేవునికి నైవేద్యంగా సమర్పించి మనం ప్రసాదం తీసుకోవచ్చండి. ఈ రోజు చిమ్మ చీకట్లను తొలగించి సమస్త లోకాలకు వెలుగుని పంచి సృష్టి స్థితిలయలకు కారణమైన ప్రత్యక్ష దైవం సూర్యభగవాని పుట్టినరోజు రథసప్తమి. ఈ రోజున ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల నుంచి రేపు ఉదయం ఐదు గంటల ముప్పై వరకు మాఘమాస శుద్ధ సప్తమి ఉంది. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోండి. ఒకవేళ ఏదైనా అడ్డంకుల ద్వారా మీరు ఈరోజు చేసుకోలేకపోతే కనుక ఈ మాఘమాసంలో ఏదో ఒక మాఘ ఆదివారంన ఇదే పూజ చేసుకున్నారంటే ఈ రోజు అయితే ఈ రోజు చేసుకున్నప్పుడు ఎంత ఫలితం అయితే వస్తుందో ఆ మాఘ ఆదివారాల్లో చేసుకున్నా కూడా అంతే ఫలితం వస్తుందండి. మీరు ఈ వీడియోలో ఎంతో కొంత కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మీకన్నా ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.